Hello everyone, welcome to CSB IAS Academy. I'm RS Reddy. ఈరోజు సాక్షి ఎడిటోరియల్ పేజ్లో వచ్చిన ఆర్టికల్ని మనం డిస్కస్ చేయబోతున్నాం. సాక్షి పేపర్లో ఎడిటోరియల్ పేజ్లో వచ్చిన లీడ్ ఆర్టికల్ కరోనా నేర్పుతున్న కొత్త పాఠం టైటిల్తో వచ్చిన ఈ ఆర్టికల్ని మనం ఇప్పుడు డిస్కస్ చేస్తాము. కామన్ రీడర్ని దృష్టిలో పెట్టుకొని రాసినటువంటి ఆర్టికల్ అయినప్పటికీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతున్న మనము మన దృక్కోణంలో ఈ ఆర్టికల్ని చర్చించాల్సి ఉంటుంది. ఈ ఆర్టికల్ ముఖ్యంగా ఫోకస్ చేసిన అంశాలు ఏంటి అంటే, ప్రపంచ దేశాల్లో ప్రజా ఆరోగ్య వ్యవస్థ పనితీరు ఎలా ఉంది, అట్లాగే ఇటీవల కరోనా వైరస్ తీవ్రంగా ప్రబలిన స్పెయిన్, ఇటలీ, అమెరికా ఆరోగ్య వ్యవస్థ పనితీరు ఎలా ఉంది, అట్లాగే భారత్లో ప్రజా ఆరోగ్య వ్యవస్థ ఎలా ఉంది అనే అంశం చర్చించడంతో పాటు అంతర్లీనంగా ప్రజా ఆరోగ్య వ్యవస్థ ప్రాధాన్యతని తెలియజేసే ఆర్టికల్ ఇది. అయితే ఆర్టికల్లో చర్చించిన అంశాలతో పాటు ఎగ్జామ్కి అవసరమైన మరిన్ని పాయింట్స్ని కూడా జోడించి ఈ ఆర్టికల్ని మనం ఇప్పుడు డిస్కస్ చేస్తాము. కరోనా వైరస్ ఇటీవల అమెరికా, ఇటలీ, స్పెయిన్లో ఈ వైరస్ వ్యాధిగ్రస్తుల కేసులు లక్షల్లో నమోదయ్యాయి. అట్లాగే వేల సంఖ్యలో ప్రజలు మృత్యువాత పడ్డారు. అయితే ఈ ప్రజా వ్యవస్థ, ప్రజా ఆరోగ్య వ్యవస్థ పట్ల అక్కడి ప్రభుత్వాలు నిర్లక్ష్యాన్ని ప్రదర్శించడం, అట్లాగే ప్రైవేటీకరణకు ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వడం ఈ ఫెయిల్యూర్కి, అంటే ప్రజల ప్రాణాలు కాపాడుకోలేని ఫెయిల్యూర్కి ఒకానొక కారణంగా ఈ యొక్క ఆర్టికల్లో డిస్కస్ చేయడం జరిగింది. ముఖ్యంగా అమెరికాను కనుక గమనించినట్లయితే అమెరికాలో వైద్యం ఖరీదు చాలా ఎక్కువ. హెల్త్ ఇన్సూరెన్స్ లేని సాధారణ పౌరులు ఆసుపత్రికి వెళ్ళడం అనేది అక్కడ ఆర్థికంగా చాలా భారం. సో అంతర్జాతీయ వెబ్సైట్ల కథనం ప్రకారం కోవిడ్ కేసులు నమోదవుతున్న తొలి దశలో చాలామంది హాస్పిటల్ వెళ్ళి ఆరోగ్య పరీక్షలు చేయించుకోవడానికి కూడా సంకోచించారు. అంటే దీన్ని బట్టే అర్థమవుతుంది అమెరికాలో వైద్యం అనేది ఎంత ఖర్చుతో కూడుకున్న పని అన్న విషయం. మరోవైపు ఇంతకుముందు బరాక్ ఒబామా అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఒబామా కేర్ పేరుతో ప్రభుత్వ ఆరోగ్య వ్యవస్థని స్ట్రెంథెన్ చేయడానికి ప్రభుత్వ నిధుల ద్వారా ప్రైవేట్ హాస్పిటల్స్లో వైద్యం అందించడానికి ఒబామా కేర్ పేరుతో తీసుకొచ్చిన స్కీమ్ని అమెరికా అధ్యక్షుడు తర్వాత, ఒబామా తర్వాత అధ్యక్షుడిగా ఎన్నికైన ట్రంప్ ఆ ఒబామా కేర్ స్కీమ్ని రద్దు చేయడం జరిగింది. సో మరోవైపు అత్యాధునిక సదుపాయాలేమో, నిపుణులైన డాక్టర్లేమో ప్రైవేట్ హాస్పిటల్స్లో ఉండి ప్రభుత్వ ఆరోగ్య వ్యవస్థ అంతంత మాత్రంగా ఉన్న నేపథ్యంలో అమెరికా ఇప్పుడు భారీ మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడిందన్నది నిపుణుల అభిప్రాయం.
కరోనా వైరస్ కారణంగా అత్యధిక ప్రాణ నష్టం సంభవించిన మరో దేశం ఇటలీ. ఇటలీలో కూడా, ఇటలీ ప్రజా ఆరోగ్య వ్యవస్థలో కూడా ఇట్లాంటి లోపాలు చాలా కనిపిస్తాయి. ఇటలీ ప్రజా ఆరోగ్య వ్యవస్థలో అక్కడి ప్రభుత్వము ప్రజా ఆరోగ్య రంగానికి నిధుల కేటాయింపు గత కొంతకాలంగా తగ్గిస్తూ వచ్చింది. అట్లాగే ఆరోగ్య వ్యవస్థలో వికేంద్రీకరణ ఎక్కువ ఉండడం కారణంగా అత్యవసర సమయంలో జాతీయ స్థాయిలో సమన్వయం చేసే వ్యవస్థ కూడా లేకుండా పోయింది ఇటలీకి. సరైన సమయంలో చొరవ చూపకపోవడం కూడా అధిక ప్రాణ నష్టానికి కారణమైందని చెప్పి అంతర్జాతీయంగా ఉన్న ఆరోగ్య రంగ నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఇటలీ దేశ ఆరోగ్య వ్యవస్థ, ప్రజా ఆరోగ్య వ్యవస్థ ఎంత దారుణంగా ఉందంటే అక్కడ ప్రస్తుతం దాదాపు 20,000 ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి ఆరోగ్య రంగానికి సంబంధించి. అంటే ప్రజా ఆరోగ్య వ్యవస్థ పట్ల చూపించిన నిర్లక్ష్యం అటు అమెరికాలో కానీ ఇటు ఇటలీలో కానీ భారీ ప్రాణ నష్టానికి కారణమైంది. అయితే కరోనా కారణంగా ఇటలీలో కానీ అమెరికాలో కానీ జరిగిన ప్రాణ నష్టానికి ఈ నిర్లక్ష్యం ఒక్కటే కారణం కాకపోవచ్చు, కానీ అనేక కారణాల్లో ప్రజా ఆరోగ్య వ్యవస్థని నిర్లక్ష్యం చేసిన కారణం కూడా ఈ ప్రాణ నష్టానికి ఒక కారణంగా అంతర్జాతీయ ఆరోగ్య రంగ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. క్యాపిటలిస్ట్ దేశాలైనటువంటి అమెరికా, ఇటలీ సరే, మరి భారత్లో ఆరోగ్య వ్యవస్థ, ప్రజా ఆరోగ్య వ్యవస్థ ఎలా ఉంది? భారత్లో స్వాతంత్రం వచ్చిన తొలినాళ్లలో ప్రజా ఆరోగ్య వ్యవస్థ ప్రభుత్వం చేతుల్లో ఉండేది. సరళీకృత విధానాల వల్ల, అంటే 1990లో వచ్చిన సరళీకృత ఆర్థిక విధానాల వల్ల క్రమంగా ప్రైవేట్ ఆధిపత్యం మొదలైంది. ప్రైవేట్ ఆధిపత్యం వల్ల దాదాపుగా ప్రభుత్వ ఆరోగ్య, ప్రజా ఆరోగ్య వ్యవస్థకి నిధుల కేటాయింపు కొంచెం తగ్గిందనే చెప్పొచ్చు. ఈ క్రమంలో నిధుల కేటాయింపు తగ్గినప్పటికీ, ఒక విధంగా ప్రజా ఆరోగ్య వ్యవస్థ ధ్వంసమైనప్పటికీ, ప్రస్తుత సంక్షోభ సమయంలో, అంటే కరోనా వైరస్ కారణంగా నెలకొన్న ఈ ఆరోగ్య సంక్షోభ సమయంలో ప్రభుత్వ ఆసుపత్రులే కీలకంగా మారాయి. ప్రభుత్వ వైద్య సిబ్బంది బాధ్యతగా పనిచేస్తున్నారు. అంటే ప్రభుత్వ వైద్య సిబ్బందికి సాధారణంగా ప్రైవేట్ రంగంలో పనిచేసే డాక్టర్ల కంటే తక్కువ వేతనాలు అందుతుంటాయి. అయినా సరే ఈ ఆపత్కాలంలో జాతి ప్రజలకు సేవను అందించడానికి ప్రభుత్వ ఆసుపత్రులే ముందుకు వస్తున్నాయి. ఈ క్రమంలోనే ప్రజా ఆరోగ్య వ్యవస్థను మరింత బలపరచాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ సంక్షోభం ద్వారా రుజువైన అంశం ఏంటి అంటే, హెల్త్ స్కీమ్స్ ఎన్ని ఉన్నా, ప్రైవేట్ ఆరోగ్య రంగము ఎంత కొత్త టెక్నాలజీతో ముందుకెళ్ళినా, అక్కడ ఎంతమంది నిపుణులైన డాక్టర్లున్నా ముందు ప్రజా అవసరాలను తీర్చడంలో ముందుండేది ప్రజా ఆరోగ్య వ్యవస్థే అని మరొకసారి రుజువైంది. కాబట్టి క్షేత్రస్థాయి నుంచి భారత ప్రజా ఆరోగ్య వ్యవస్థని బలంగా మార్చాల్సిన అవసరం ఉందన్నది స్పష్టమవుతోంది.
భారత్లో ప్రజా ఆరోగ్య వ్యవస్థని మెరుగుపరచాలనే విషయం మనకు జాతీయ, అంతర్జాతీయ నివేదికలు చూస్తే స్పష్టమవుతుంది. ప్రపంచ ఆరోగ్య సంస్థ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ నివేదిక ప్రకారము భారత్లో వైద్యంపై అంటే ఆరోగ్య రంగంపై జరుగుతున్న మొత్తం ఖర్చులో 65% ప్రజలే సొంతంగా భరిస్తున్నారు. కేవలం 35% మాత్రమే ప్రభుత్వంతో పాటు బీమా కంపెనీలు భరిస్తున్నాయి. అంటే వైద్యం, ఆరోగ్య రంగంపై ఒక 100 రూపాయలు ఖర్చు జరిగింది అనుకుంటే అందులో ప్రభుత్వము, బీమా కంపెనీల ద్వారా అందుతుంది కేవలం 35 రూపాయలు మాత్రమే. మిగతా 65 రూపాయలు ప్రజల సొంత జేబు నుంచి వెళ్తున్నాయి. దీనికి ప్రధాన కారణం ఏంటి అంటే ప్రభుత్వ వైద్య సదుపాయాలు సరిపడినంతగా లేకపోవడము, అదే సమయంలో హెల్త్ ఇన్సూరెన్స్ అంటే ఆరోగ్య బీమాపై ప్రజలకు అవగాహన తక్కువగా ఉండడము. ప్రతి సంవత్సరము అంటే ఒక ఏడాది కాలంలో దాదాపు 7% మంది ప్రజలు కేవలం ఆరోగ్య కారణాల రీత్యానే పేదరికంలోకి జారిపోతున్నట్టు అంతర్జాతీయ నివేదికలు స్పష్టం చేస్తూ ఉన్నాయి. ఒక ఫ్యామిలీలో కనుక ప్రధాన సంపాదకుడు, ఫర్ ఎగ్జాంపుల్ ఇతను కనుక అనారోగ్యం పాలయ్యాడు అంటే ఇతని సంపాదన మొత్తము వైద్య ఖర్చులకే వెళ్ళిపోతుంది. అదే సమయంలో అదే గృహంలో ఉన్నటువంటి ఆ యొక్క మహిళల పరిస్థితి ఇబ్బందికరంగా మారుతుంది. పిల్లలు బంగారు భవిష్యత్ ఏర్పరచుకోవాల్సిన పిల్లలు వాళ్ళ యొక్క విద్య, వైద్యము తీవ్రంగా ప్రభావితం అవుతుంటాయి. కాబట్టి ప్రజా ఆరోగ్య వ్యవస్థని బలపరచాల్సిన ఆవశ్యకత ఉందనే విషయం స్పష్టమవుతుంది. అదేవిధంగా నేషనల్ హెల్త్ ప్రొఫైల్ 2019 ప్రకారము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అంటే జాతీయ స్థాయిలో కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ కలిపి ఆరోగ్య రంగంపై జరుపుతున్న కేటాయింపులు దేశ జీడిపిలో 1.3% కంటే తక్కువగా ఉన్నట్టు నేషనల్ హెల్త్ ప్రొఫైల్ 2019 స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలోనే ఆర్థిక కేటాయింపుల్లో ఆరోగ్య రంగంపై కేటాయింపులు పెంచాలనే విషయం మనకు స్పష్టమవుతోంది. పరిస్థితి తీవ్రతని గమనించిన ప్రభుత్వం ఇప్పటికే కొన్ని చర్యలు చేపట్టింది. అందులో భాగంగా తీసుకొచ్చిన ఒక స్కీమ్ ఆయుష్మాన్ భారత్. అయితే ఆరోగ్య వ్యవస్థ మెరుగు కోసం మరిన్ని దీర్ఘకాలికమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రజా ఆరోగ్య వ్యవస్థ ఎంత బలంగా ఉంటే దేశ ప్రజల సంక్షేమం అంత బాగుంటుంది. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 21 ప్రకారము ఆరోగ్య హక్కు జీవించే హక్కులో భాగం, అంతర్భాగము. అట్లాగే రాజ్యాంగంలోని ఆర్టికల్ 47 ప్రకారము ప్రజా ఆరోగ్య స్థాయి పెంచడం అనేది ప్రభుత్వాల బాధ్యత. సో ప్రభుత్వ ప్రజా ఆరోగ్య వ్యవస్థని నిర్లక్ష్యం చేయకుండా ప్రభుత్వాలు చర్య తీసుకొని ప్రజల ఆరోగ్య స్థాయిని మెరుగుపరచడంతో పాటు వాళ్ళు అనారోగ్యము, పేదరికం బారిన పడకుండా కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వాలపైనే ఉంది. Thanks for watching. ఈ మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్ అండ్ యూస్ఫుల్ టాపిక్తో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.